ఉంది. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీల పైన, ప్రభుత్వానికి బీసీల పైన ఉన్నటువంటి విశ్వాసము, వాళ్ళకు ఉన్నటువంటి ఈ వ్యతిరేక భావం ఇక్కడ ఈ కులగణనలోనే కనిపిస్తుంది. ఎందుకంటే గతం కంటే పెరగాల కానీ 5.5% కులగణనలో బీసీల యొక్క సంఖ్యను తగ్గించడం అనేది చాలా చాలా బాధాకరం. ఎందుకంటే దాదాపు 22 లక్షల మంది బీసీలు లేనట్టు గుర్తిస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఈ కులగణనలే కాదు మోసం చేయడం, గత ఎలక్షన్లలో కూడా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి రాజీవ్ గాంధీ సమక్షంలో ఒక బీసీ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. దాంట్లో ఏం ప్రకటించారు? 42% రిజర్వేషన్లు బీసీ కేటాయిస్తాం, 50%, 56% ఉన్న బీసీలకు 42% బీసీలకి రిజర్వేషన్లు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా సిద్ధరామయ్య సమక్షంలో కూడా బీసీలకి 50% సీట్లు కేటాయిస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా హామీలు ఇవ్వడం జరిగింది. బీసీ కులాలకు సంబంధించి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ ఒక్కొక్క కార్పొరేషన్ కి 50 కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా దీంట్లో నీకు బీసీలకు సంబంధించి సప్లాన్స్ కూడా ఎస్సీలకు ఎట్లయితే సప్లాన్స్ ఉన్నాయో బీసీలకు కూడా సప్లాన్స్ పెడతామని చెప్పేసి 1,00,000 కోట్ల రూపాయల ఫండ్ మేము కేటాయిస్తామని చెప్పేసి గత ఎలక్షన్ లో హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అదే ఆ ఫండ్తో పాటు బీసీలకు ప్రభుత్వ కాంట్రాక్ట్లు ఏవైతే ఉంటాయో ఆ కాంట్రాక్టులలో కూడా 42% రిజర్వేషన్, ప్రొక్యూర్మెంట్లలో కూడా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఒక పైసా కూడా కేటాయించింది లేదు. దాదాపు సంవత్సరం పైన అవుతుంది ప్రభుత్వం వచ్చి, కానీ ఒక పైసా కూడా ఇప్పటి వరకు కేటాయించలేదు. అదేవిధంగా గతంలో సీట్ల విషయంలో శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ స్థానిక శాసనసభ పార్లమెంట్లో కానీ దాదాపు 34 సీట్లు ఇస్తా బీసీలకు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పడం జరిగింది. అని 34 సీట్లు ఇవ్వలేదు. కానీ కేవలం 19 సీట్లు మాత్రమే శాసనసభలో సీట్లు కేటాయించడం జరిగింది. అంటే బీసీల పట్ల ఎంత ప్రేమ ఉందో ఇక్కడ కనిపిస్తుంది ఆయనకి. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ మా కేసీఆర్ గారు చెప్పకుండానే, ఎవరు అడగకుండానే దాదాపు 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 34 మందికి బీసీలకు శాసనసభలో సీట్లు ఇవ్వడం జరిగింది, శాసనసభలో బీఫామ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రీసెంట్ గా జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లలో కూడా 6 మంది బీసీలకి బీఫామ్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ చూడండి, గమనించాలి ప్రజలందరూ కూడా, తెలంగాణ సమాజం అంతా కూడా గమనిస్తుంది, తెలంగాణ బీసీలంతా కూడా గమనిస్తున్నారు. బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నుంచి మా యొక్క డిమాండ్లు ఒకటే. గత ఎలక్షన్లలో వాళ్ళు ఏదైతే వాగ్దానం చేసిరో బీసీ డిక్లరేషన్ లో 42% రిజర్వేషన్లు ఏదైతే అమలు చేస్తామని చెప్పారో దాన్ని చట్ట సవరణ చేసి ఖచ్చితంగా అసెంబ్లీలో బిల్ పాస్ చేసి 42% రిజర్వేషన్ అమలయ్యే విధంగా రేవంత్ రెడ్డి గారు చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా వాళ్ళు ఇంకొక హామీ ఇవ్వడం జరిగింది, బీసీ సప్లాన్స్ పెట్టి 1,00,000 కోట్లు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. ఇది కూడా ఖచ్చితంగా అమలు చేసే దిశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెళ్ళాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక్కొక్క కార్పొరేషన్కి 50 కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. ఇది కూడా తక్షణమే అమలు చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా బీఆర్ఎస్ యువజన విభాగం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు తప్పుడు సర్వే చేసినటువంటి కులగణనలో తప్పుడు సర్వే ఏదైతే జరిగిందో గత కులగణన కంటే ఇప్పుడు 5.5% అంటే 22 లక్షల మంది బీసీలు లేనట్లు గుర్తిస్తున్న రేవంత్ రెడ్డి మళ్ళా రీసర్వే చేసి దీన్ని శాస్త్రీయంగా సర్వే చేసి మా బీసీల యొక్క సమగ్రమైనటువంటి సంఖ్యని నువ్వు మా బీసీల ముందు, ఈ తెలంగాణ సమాజం ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది కూడా మెయిన్ డిమాండ్ గా మేము చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఖచ్చితంగా తక్షణమే నెరవేర్చకపోతే, నెరవేర్చడంతో పాటు ఖచ్చితంగా బీసీ సమాజానికి నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది కూడా మా యొక్క డిమాండ్ చేస్తున్నాం. దీన్ని కనుక నువ్వు అమలు చేసే దిశగా నువ్వు వెళ్ళకపోతే, అమలు చేయకపోతే తెలంగాణ సమాజం త్వరలోనే నీకు తగిన సమాధానం చెప్తుంది. ఖచ్చితంగా దీనికి నువ్వు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని మేము నీకు హెచ్చరిస్తున్నాం.